Hi friends, welcome to my channel. ఇకపోతే భూమికి అలాగే శరత్చంద్ర ఫ్రెండ్ కొడుకు ఉదయ్కి నిశ్చితార్థానికి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. భూమిని అడగకుండానే తన మాట కాదనదు అనే నమ్మకంతో శరత్చంద్ర భూమి ఉదయల నిశ్చితార్థాన్ని ఏర్పాటు చేయడంతో గగనిక బాధపడుతూ ఉంటాడు. శారద వచ్చి, ఏంటి గగన్ ఎందుకు బాధపడుతున్నావు అని అంటూ ఉంటే, అమ్మ భూమికి నిశ్చితార్థం కదా అని అంటూ ఉంటే, మరి భూమిని మనసులో పెట్టుకొని భూమి అంటే ఇష్టం లేదని ఎందుకు ప్రవర్తిస్తున్నావు అనగానే, భూమి అంటే చాలా ఇష్టం అమ్మ, అలాగే నువ్వు చెల్లి అంటే ప్రాణం కదా, మిమ్మల్ని వదిలి ఆ ఇంటికి ఇల్లరికం రమ్మని అడిగినప్పుడు నేను భూమిని తీసుకొని పెళ్లి చేసుకొని అక్కడ ఎలా ఉంటానని అనుకున్నావమ్మా అని అనగానే గగన్ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది శారద. కానీ అసలు విషయం చెప్తే గగన్ ఇక ఎక్కడ కోప్పడతాడో అని శారద అలాగే కృష్ణప్రసాద్ ఇద్దరిని కూడా భూమి కలపడానికే ఆ విడాకుల పేపర్ని చింపానన్న విషయాన్ని శారద గగన్తో చెప్పదు. మరి నిజంగా నిశ్చితార్థానికి శారద చెప్పడంతో గగన్ అక్కడికి వెళ్తాడా? అక్కడికి వెళ్ళిన తర్వాత శరత్ చంద్ర మరి గగన్ని మెడపట్టి బయటకు పెట్టేస్తే మరి భూమి అడ్డుకోగలుగుతుందా? కృష్ణప్రసాద్ ఏం చేయబోతున్నాడు? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. గగన్ వచ్చేసరికి భూమి అలాగే శారద ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అప్పటికే పూర్ణి అలాగే శివ ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. ఎవరు వచ్చినట్టుంది అని చెప్పి శారద తిరిగి చూడడంతో పూర్ణి శివ అటు నుంచి వస్తూ ఉంటారు. భూమిని చూసి శివ చాలా సంతోషపడుతూ ఉంటాడు. భూమి కూడా శివని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. శివ అని చెప్పి గుండెలకు హత్తుకోలేకపోయినా భూమి ఆలోచిస్తూ ఉంటుంది కదా. శివ మాత్రం పరిగెత్తుకుంటూ అక్క అని చెప్పి రాబోతూ ఉంటే భూమి సైగ చేస్తూ ఉంటుంది. శివ అక్కడే ఆగిపోతాడు. తర్వాత ఏంటి భూమి ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటుంది పూర్ణి. అదేంటి పూర్ణి అలా అంటున్నావు, నాకు ఇక్కడికి రావడానికి రైట్స్ లేవా అనగానే, రైట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ పాటికి నువ్వు మా అన్నయ్యని పెళ్లి చేసుకుంటే ఈ ఇంట్లో ఒక మనిషిలా ఉండేదానివి కదా, కానీ ఆ రోజు పీటల మీద పెళ్ళిని చెడగొట్టావు కదా అనగానే, అయ్యో మీరందరికీ నేను పెళ్ళి చెడగొట్టిందే కనిపిస్తుంది, కానీ అసలు ఎందుకు చెడగొట్టాను ఏంటి అని ఎవరికి కూడా అర్థం కావట్లేదు అని చెప్పి భూమి తన మనసులో బాధపడుతూ ఉంటుంది. అయితే శారద ఇలా అంటూ ఉంటుంది, సరే భూమి నేను గగన్ వచ్చాక మాట్లాడి చూస్తాను, ఆ అకాడమీ గురించి. నువ్వు మాత్రం గగన్ వచ్చేలోపు ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా, లేకపోతే ఏమవుతుందో ఏమో అనగానే సరే అత్తయ్య నేను వెళ్ళిపోతాను అని చెప్పి భూమి వెనక్కి తిరగగానే అప్పుడే గగన్ వస్తూ ఉంటాడు. గగన్ చూసి భూమి శారద షాక్ అయిపోతారు. వెంటనే ఏంటి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అనగానే వెంటనే ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు శారద భూమి ఇద్దరు కూడా. వెంటనే శారద, అది గగన్ నీతో మాట్లాడాలని భూమి ఇక్కడికి వచ్చిందిరా అనగానే, ఏంటమ్మా ఇంకా ఏం మాట్లాడాలి, అయినా తను మన ఇంటికి వస్తే ఇంట్లోకి తీసుకెళ్ళి మరీ మాట్లాడుతున్నావు, అయినా తను మనకి అంత కావాల్సిన బంధువేమీ కాదు కదా అన్నట్టుగా గగన్ అంటూ ఉంటే, బావా ప్లీజ్ దయచేసి అలా మాట్లాడకు బావా, నీకు దండం పెడతాను, అయినా నేను ఏ తప్పు చేశాను, నిన్ను ఇల్లరికం రమ్మని అడగడం నేను చేసిన తప్పే కాదనట్లేదు, కానీ మనిద్దరం కూడా అకాడమీ పెట్టి మా అమ్మ కోరిక నెరవేర్చాలనేది ఇది కదా, కానీ నువ్వు కాదంటున్నావు అని ఈ విధంగా అంటూ ఉంటే, చెప్పాను కదా నిన్నే, అయినా నువ్వు సాయం కోరడం కోసం రాలేదు, ఏదో ప్రతీకారంగా మాట ఇచ్చాను కాబట్టి నిలబెట్టుకోమని అడగడానికి వచ్చినట్టుంది, అయినా నీతో మాటలేంటి అని అంటూ ఉంటే, బావా నాకు మా నాన్న పెళ్లి చూపులు చూస్తున్నారు, పెళ్లి సంబంధం వాళ్ళు వచ్చారు అనగానే, ఓహో అదా సంగతి, అక్కడ పెళ్లి సంబంధం వాళ్ళు వచ్చారని నువ్వు ఇక్కడికి వచ్చావన్నమాట, నువ్వు ఇక్కడికి వచ్చావని మీ నాన్నకు తెలిస్తే మేమే నిన్నేదో ఇక్కడ తీసుకొచ్చి బంధించామని చెప్పి మీ నాన్న అనుకుంటాడు కదా, మళ్ళీ నాన్న రచ్చ చేస్తారు, ఆ కుటుంబం గురించి తెలియంది కాదు, ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపో అనగానే, ప్లీజ్ బావా నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదు, నేను నిన్ను తప్ప మరెవరిని పెళ్లి చేసుకోలేను, నా మనసంతా నువ్వే ఉన్నావు బావా అని మాట్లాడుతూ ఉంటే, మనసు ప్రేమల గురించి మాట్లాడొద్దు భూమి, నువ్వు మాట్లాడితే అవి వినడానికి చెవిలో పూలు పెట్టుకోవడానికి ఇక్కడ సిద్ధంగా ఎవరూ లేరు, అయినా మీ నాన్న అక్కడ కంగారు పడుతూ ఉంటాడు కదా, ఇప్పుడే ఫోన్ చేస్తానని చెప్పి గగన్ వెంటనే శరత్చంద్రకు ఫోన్ చేస్తాడు. శరత్చంద్ర ఫోన్ మోగుతూ ఉంటుంది. ఎవరు బావా అనగానే, ఇంకెవరు ఆ గగన్ గడే ఫోన్ చేస్తున్నాడు అని అంటూ ఉంటే, చెప్పాను కదా బావా, భూమి నువ్వు అనుకున్నట్లు ఏ గుడికి వెళ్ళదు, ఆ గగన్ దగ్గరికి వెళ్ళి ఉంటుంది, అందుకే వాడు నిన్ను రెచ్చగొట్టడానికి ఫోన్ చేశాడు, కావాలంటే లిఫ్ట్ చేసి మాట్లాడు అని అపూర్వ అంటూ ఉండగా వెంటనే గగన్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఏంటి పెళ్లి చూపుల్లో కూర్చోవాల్సిన నీ కూతురు ఎక్కడికి వెళ్ళింది అని ఆలోచిస్తున్నావా? ఇప్పుడు నీ కూతురు నా ఇంట్లో నా దగ్గర ఉంది అనగానే భూమి శారద షాక్ అయిపోతారు. అటువైపు శరత్చంద్ర కూడా షాక్ అయిపోతాడు. ఏంటి భూమి నీ దగ్గర ఉందా? అయినా భూమిని ఎందుకు తీసుకువెళ్ళావు అనగానే, చెప్పేది పూర్తిగా విను, నీ కూతుర్ని పెళ్లి చేసి పంపించాలని అనుకున్నావు, కానీ అసలు తన మనసులో ఏముంది ఏంటి అని అడగకుండా ఇదంతా చేయడానికి ఒక తండ్రిగా నీకు ఎంత రైట్స్ ఉన్నాయో నాకు తెలియదు, కానీ నువ్వు తీసుకునే డెసిషన్ చాలా రాంగ్ అని అంటూ ఉంటే, నువ్వు నాకు నీతులు నేర్పడానికి ఫోన్ చేసావా, ముందు నా కూతుర్ని పంపు అనగానే నీ కూతుర్ను పంపించడానికి నేనేమీ ఇక్కడికి తీసుకురాలేదు అని గగన్ అంటూ ఉంటాడు. ఇకపోతే ఫోన్ కట్ చేసిన తర్వాత భూమి ఇంటికి బయలుదేరి వెళ్తుంది కదా, అందరు కూడా గగన్ అలాగే భూమిలో అసలు ఎందుకు కలుసుకున్నారు ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు కదా. వెంటనే భూమి రావడంతో బావా భూమి వచ్చింది అని అంటూ ఉంటుంది అపూర్వ. భూమి రాగానే ఏంటమ్మా భూమి ఎక్కడికి వెళ్ళావు, ఆ గగన్ ఇంటికి వెళ్ళావా, అయినా ఒక్క మాట నాతో చెప్పొచ్చు కదా అనగానే నేను చెప్తే అక్కడికి మీరు పంపిస్తారా నాన్న అని అంటూ ఉంటుంది భూమి. అదేంటమ్మా అలా అంటున్నావు, అంటే నువ్వు ఇంకా గగన్ని మనసులో పెట్టుకున్నావా అనగానే లేదు నాన్న అని అంటూ ఉంటే, విన్నావా అపూర్వ, భూమి నా కూతురు, నా రక్తం పంచుకు పుట్టిన కూతురు, తను నా మాట కాదందని చెప్పాను కదా, తన మనసులో గగన్ ఉంటే నా ముందు ధైర్యంగా చెప్పే రైట్స్ నేను తనకెప్పుడు ఇచ్చాను, కానీ తను అలా చేయకుండా ఏం మాట్లాడుతుందో విన్నావు కదా అని అనగానే అపూర్వ షాక్ అయిపోతుంది. భూమికి ఏం మాట్లాడాలో అర్థం కాదు, నక్షత్రాలని చూస్తూ ఉంటుంది. ఇకపోతే అమ్మ భూమి, నీ గురించి నాకు తెలుసు, నువ్వు నా మాట కాదనవనే నమ్మకంతో నేను నీకు చెప్పకుండా ఒక మాట ఇచ్చానని చెప్పి పెళ్లి వాళ్ళతో నీకు పెళ్ళి ఓకే అని చెప్పి పెళ్ళి ఖాయం చేసేసానమ్మా, ఫలానా తేదీన మీకు పెళ్ళి నిశ్చితార్థం అని చెప్పడంతో భూమి షాక్ అయిపోతుంది. సరేనమ్మా అని చెప్పి ఏర్పాట్లని చూడు అపూర్వ అని శరత్చంద్ర వెళ్ళిపోతాడు కదా. మరి నిజంగా ఆ భూమి భూమి మీద కోపంతో చెర్రీ అరవడం, మీ ఇద్దరు ఒకటవ్వాలని నేను నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటే మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. మరి నిజంగా భూమికి పెళ్లి ఖాయమైందని చెప్పి స్వీట్స్ తీసుకొచ్చి తినిపించడం, గగన్ తన గదిలోనికి వెళ్ళి ఏడవడం జరుగుతుంది. మరి శారద చెప్పిందని గగన్ వెళ్ళి శరత్చంద్ర ఇంటికి భూమి నిశ్చితార్థాన్ని ఆపబోతున్నాడా? అదే జరిగితే శరత్చంద్ర గగన్ని మెడపట్టి బయటకు గెట్టేస్తుంటే భూమి ఆపగలుగుతుందా? కృష్ణప్రసాద్ ఏం చేయబో